బెగ్ చేసుకున్నాను. సెక్స్ వర్క్ చేశాను. ఆ లోపల సెట్‌లో ఒకరున్నారు. వాళ్ళకి ఆ వీడియో పంపడము, ఆ వీడియో ఆహ్, ఆ టీమ్ వాళ్ళు చూడడము.
తెలుగులో బిగ్ బాస్ సీజన్ నైన్ సంచలనం సృష్టించడం ఖాయంగా కనబడుతుంది. ఇక ఈ షో మొదలవ్వకముందే సోషల్ మీడియాలో బిగ్ బాస్ రచ్చ మొదలైంది. అలా ఈసారి సామాన్యులకి సైతం అవకాశాలు కల్పిస్తామని బిగ్ బాస్ టీం చెప్పడంతో పెద్ద ఎత్తున అప్లికేషన్లు రావడం జరిగింది. ఇక బిగ్ బాస్ షో సెప్టెంబర్ ఐదు నుండి స్టార్ మాలో టెలికాస్ట్ అవనుండగా కామన్ మ్యాన్ కేటగిరీలో ఐదుగురిని హౌస్లోకి పంపిస్తామని చెప్పడంతో లక్షలాది మంది తమ ఆడిషన్ వీడియోస్ని పంపగా అందులో నాలుగు వందల యాభై మందిని ఫిల్టర్ చేయడం, అందులో Transgender ankitha naidu కూడా ఉండడం విశేషం. ఇక అలా ఈమె అక్కడ నిర్వహించిన పలు రౌండ్స్లో సెలెక్ట్ అవడంతో అగ్ని పరీక్ష స్టేజ్ మీదకి వెళ్తుందని అందరూ అనుకున్నారు. కానీ లాస్ట్ మినిట్లో ఎలిమినేట్ అయిపోయిందనే వార్తలు బయటికి రావడంతో ఈ వార్తలపై ankitha naidu స్పందిస్తూ తను ఎలిమినేట్ కాలేదని, తను కమ్యూనిటీ వారు తనని వెనక్కి లాగడం వల్లే వచ్చేయాల్సి వచ్చిందని ఎమోషనల్ అయింది. ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్లు తన కమ్యూనిటీలోనే తనకి శత్రువులు చాలా మంది ఉన్నారని, తను అర్ధాంతరంగా వెనక్కి రావడానికి తన కమ్యూనిటీ వారే బిగ్ బాస్ టీంకి తన గురించి చెడుగా చెప్పడంతో పాటు తన ప్రైవేట్ వీడియోస్ని వారికి లీక్ చేశారని, ఇక అలా ప్రతి ట్రాన్స్ మహిళ వేశ్య వృత్తిని చేస్తోంది కాబట్టి తను కూడా బ్రతకడానికి ఆ పని చేసేదని, వాటన్నిటినీ దాటుకుని ముందుకు వచ్చి ఈ రోజు తను ఎదగాలంటే పెద్ద ప్లాట్ఫామ్ కావాలని బిగ్ బాస్కి వెళ్లిన తన విజయాన్ని వారు జీర్ణించుకోలేక తనని వెనక్కి లాగారని, తన వీడియోస్ని లీక్ చేసిన వారు సైతం ముంబైలో వేశ్య పనులు చేసి వచ్చిన వారేనని, తమ కమ్యూనిటీలో ఐక్యత లేకపోవడం వల్లే తను వెనక్కి రావాల్సి వచ్చిందని ankitha naidu తన బాధను వ్యక్తం చేయడంతో ఇప్పుడు ఈమె వ్యాఖ్యలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. నిజంగానే ankitha naidu వేశ్య వృత్తిని చేసిందా? పెళ్లైన సంవత్సరానికి ఈమె తన భర్తకు విడాకులెందుకు ఇచ్చింది? అబ్బాయిగా ఉన్న అంకిత ట్రాన్స్జెండర్గా మారడానికి గల కారణాలేంటి? అంకితని అఖిల్ రాజ్ బ్లాక్మెయిల్ చేసి మరీ పెళ్లి చేసుకున్నాడా అని నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. చిట్టినాయుడు అలియాస్ ankitha naidu ఇతను పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఇరవైన ఆంధ్రప్రదేశ్లోని ఏలూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. అలా ఇతని తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్గా ఉండేది. ఇక ఇతనికి ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. చిట్టినాయుడు పది ఏళ్లు ఉన్నప్పుడే తన తండ్రి అనారోగ్య కారణంగా మరణించడంతో అప్పటి నుండి ఇంటి బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక అలా తల్లి కష్టపడి కూలీ పనికెళుతూ తన ముగ్గురు పిల్లల్ని పోషించింది.
చిట్టినాయుడు తన స్కూలింగ్ని భీమడోలులోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. ఇక ఇతను చదువుల్లో చురుగ్గా ఉన్నప్పటికీ తనలో అమ్మాయిల హార్మోన్స్ ఎక్కువగా ఉన్న కారణంగా అమ్మాయిలాగే డాన్స్ చేయడం, డ్రాస్ డ్రెస్సెస్ మరియు మేకప్ వేసుకోవడానికి మక్కువ ఎక్కువ చూపించేవాడు. ఇక అలా చిన్నప్పుడే తల్లికి కొడుకు బిహేవియర్లో కాస్త తేడాలు కనిపించినా ఈ విషయం బయటికి వస్తే తన ఇద్దరు కూతుళ్ళకి ఎక్కడ పెళ్లి అవ్వదో అని భయపడి తన కొడుకుని కొడుతూ తిడుతూ అమ్మాయిలాగా బిహేవ్ చేయొద్దని చెప్పడంతో చిట్టినాయుడు తన ఫీలింగ్స్ని కష్టపడి కంట్రోల్ చేసుకునేవాడు. ఇక అలా తన ఇంటర్ని భీమడోల్లోని శ్రీ వెంకటేశ్వరరావు జూనియర్ కాలేజ్లో పూర్తి చేసి భీమడోలు గవర్నమెంట్ కాలేజ్లో తన డిగ్రీని కంప్లీట్ చేశాడు. ఇక అలా చిట్టినాయుడు తల్లి తన కొడుకు పూర్తిగా అబ్బాయిలా మారాడని, ఎంబీఏ పూర్తి చేశాక ఇంటి బాధ్యతలన్నీ తనే చూసుకుంటాడు అనుకుంది. అంతేకాకుండా తన ఇద్దరు కూతులకి పెళ్లి చేయడంతో తన కొడుక్కి కూడా పెళ్లి చేస్తే బాధ్యతలు తీరిపోయి తీరిపోతాయి అనుకుంది. కానీ చిట్టినాయుడు ఎప్పుడైతే ఎంబీఏ పూర్తి చేశాడో తను పూర్తిగా అమ్మాయిలాగా మారాలని డిసైడ్ అయ్యాడు. అందుకు కారణం అతని వయసుతో పాటు తనలో పెరుగుతున్న హార్మోన్స్ అనే చెప్పొచ్చు. ఇక అలా విషయాన్ని తన తల్లికి చెప్పగా ఆమెకి ఆకాశం తల మీద వచ్చి పడినట్టయింది. దీంతో కొడుక్కి నచ్చజెబుతూ అలాంటి పని చేయొద్దని, పెళ్లి చేస్తే అన్నీ సర్దుకుంటాయని చెప్పి ఒక అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు. ఇక అలా వదిలేస్తే తన తల్లి తనకి వేరే అమ్మాయితో పెళ్లి చేస్తుందని భయపడిన చిట్టినాయుడు ఇంట్లో చెప్పకుండా హైదరాబాద్కి పారిపోయాడు. ఇక అలా హైదరాబాద్కి వచ్చిన చిట్టినాయుడు తను పూర్తిగా అమ్మాయిలా మారాలనుకున్న అందుకు ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక సతమతమవుతున్నాడనే కొంతమంది హిజ్రాలని కలవగా వారు ఇతన్ని ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి తీసుకెళ్లడం జరిగింది. ఇక చిట్టినాయుడు అక్కడే స్వీటీ అనే ట్రాన్స్జెండర్ని కలిసి తనకి అమ్మాయిలా మారాలని ఉందని చెప్పగా అందుకు ఆమె సర్జరీకి ఐదు నుండి పది లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పగా చిట్టినాయుడు దగ్గర అంత డబ్బు లేకపోవడంతో తనకేం చేయాలో తెలియని పరిస్థితుల్లో పడ్డాడు. దీంతో స్వీటీ తనకి డబ్బు కావాలంటే ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మూడు దారులున్నాయని, అందులో ఒకటి భిక్షాటన, రెండోది వ్యభిచారం, మూడోది షాప్ ఓపెనింగ్ మరియు డాన్స్ ప్రోగ్రామ్స్ అని చెప్పడం జరిగింది. కానీ తను పూర్తిగా ట్రాన్స్జెండర్గా మారకుండా షాప్ ఓపెనింగ్స్కి, డాన్స్ ప్రోగ్రామ్స్కి ఆ కమ్యూనిటీ అనుమతించదు కాబట్టి కొత్తగా అందులోకి వచ్చేవారు పొద్దున్నే భిక్షాటన చేస్తూ రాత్రైతే వ్యభిచారం చేసి డబ్బు సంపాదించొచ్చని స్వీటీ చిట్టినాయుడికి చెప్పడంతో ఎలాగైనా తను అమ్మాయిలా మారాలని ఆమె చెప్పిన కండిషన్స్కి ఒప్పుకోవడం జరిగింది. అలా స్వీటీ అప్పుడే చిట్టినాయుడుగా ఉన్న తన పేరుని అంకిత నాయుడుగా మార్చి తనని ఆ కమ్యూనిటీలో చేర్చుకున్నారు. ఇక అలా అంకిత రోజు ఉదయాన్నే భిక్షాటన చేస్తూ రాత్రైతే వ్యభిచారం చేస్తూ రెండు సంవత్సరాల్లో కొంతవరకు డబ్బు సంపాదించడంతో అంకితని బాంబేకి తీసుకెళ్లి ట్రాన్స్జెండర్గా ఆపరేషన్ చేపించగా అలా వన్ మంత్ రెస్ట్ తీసుకొని రికవరీ అయిన అంకిత మరింత అందంగా మారాలని colour improvement, nose surgery, జా సర్జరీ, హెయిర్ ఇంప్లాంట్ లాంటి సర్జరీస్ ని చేయించుకుని ట్రాన్స్జెండర్లా మారింది. ఇక అలా ఎప్పుడైతే పూర్తిగా ట్రాన్స్జెండర్గా మారిందో డాన్స్ ప్రోగ్రామ్స్ తో పాటు షాప్ ఓపెనింగ్స్ కి కూడా వెళ్లడం మొదలుపెట్టారు. ఇది అలా ఉంటే హైదరాబాద్ లో ఒక్కో ట్రాన్స్జెండర్ కి ఒక్కో ఏరియాని అప్పగిస్తారు. అలా అంకితకి మాదాపూర్ ఏరియాని అప్పగించగా అక్కడ ఏ షాప్ హౌస్ ఓపెనింగ్స్ ఉన్నా తన టీంతో వెళ్లి దిష్టి తీసి వారి నుండి పది నుండి పదిహేను వేల రూపాయలు తీసుకుంటూ ఉండేది. ఇక ఈ క్రమంలోనే అంకిత ఒకసారి షాప్ ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక టీ షాప్ దగ్గర అఖిల్ రాజా అనే వ్యక్తిని కలవడం జరిగింది. ఇక ఇతను తెలంగాణలోని శివంపేటకి చెందిన వాడై ఉండి జాబ్ సెర్చింగ్ కోసం హైదరాబాద్కి వచ్చి ఒక రూమ్ ని రెంట్కి తీసుకొని అక్కడే ఉండేవాడు. అలా ఆ టీ షాప్ దగ్గర అంకితకి అఖిల్ రాజాకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ ఫోన్ నెంబర్స్ ని ఎక్స్చేంజ్ చేసుకుని అప్పటి నుండి తరచూ కాల్స్, మెసేజెస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండేవారు. ఇక మొదట్లో అంకిత అందరూ అబ్బాయిలు ట్రాన్స్జెండర్స్ తో బిహేవ్ చేస్తున్నట్లే అఖిల్ రాజా కూడా తనపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అనుకుంది. కానీ అఖిల్ రాజాకి మాత్రం అంకిత అందం, క్యారెక్టర్ నచ్చడంతో ఆమెతో లవ్ లో పడి ప్రపోజ్ చేయగా అంకిత అందుకు ఒప్పుకోవడంతో అఖిల్ రాజా అప్పు చేసి మరీ అంకితని షాపింగ్, సినిమా, రెస్టారెంట్స్ అని తిప్పుతూ ఉండేవాడు. ఇక అదే సమయంలో అఖిల్ రాజా ఈఎంఐలో కార్ని కూడా తీసుకోవడంతో వీరిద్దరూ ఒకే ఇంట్లో లివింగ్ టుగెదర్లో ఉంటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. అలా అంకిత ఒకవైపు రాజాతో ప్రేమలో ఉంటూనే మరోవైపు ట్రాన్స్ కమ్యూనిటీ వర్క్స్ ని చేస్తూ డబ్బు సంపాదించేది. ఇక అలా ప్రాపర్ జాబ్ లేని రాజా ఒక స్టేజ్ లో అంకితకి పెళ్లి ప్రపోజల్ పెట్టగా ముందుగా ఆమె ఒప్పుకోలేదు. అలా తనకి మరో రెండు సంవత్సరాలు టైం కావాలని, తన తల్లికి ఒక ఇల్లుని, తన అక్కలకి తన వంతు సహాయం చేసి వారిని లైఫ్లో సెటిల్ చేయాలని చెప్పగా అందుకు రాజా అది పెళ్లి తర్వాత కూడా చేయొచ్చని చెప్పడంతో అంకిత రాజాతో ముందుగా తన ఫ్యామిలీని ఈ పెళ్లికి ఒప్పించింది. దీంతో అఖిల్ రాజా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తను ఒక ట్రాన్స్జెండర్ని ప్రేమిస్తున్నానని, తననే పెళ్లి చేసుకుంటానని చెప్పగా వారి పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో ఎలాగైనా అంకితని సొంతం చేసుకోవాలని రాజా బలవన్మరణానికి పాల్పడగా సరైన సమయానికి కుటుంబ సభ్యులు చూసి ఆసుపత్రిలో చేర్పించడంతో రాజా ప్రాణాపాయంతో బయటపడ్డాడు. దీంతో వేరే దారి లేక రాజా కుటుంబ సభ్యులు అంకితతో పెళ్లి ఒప్పుకున్నారు. ఇక ఒక స్టేజ్ తో అంకిత కూడా తనని ఇంతలా ప్రేమిస్తున్న అఖిల్ రాజాని వదులుకోకూడదని తన తల్లి కోసం ఇల్లు కట్టడానికి దాచిపెట్టిన పదకొండు లక్షల రూపాయల్ని ఖర్చు పెట్టి హైదరాబాద్లో ఒక రిసార్ట్లో రెండు వేల మూడు మే పదిన గ్రాండ్గా వీరిద్దరు పెళ్లి చేసుకోవడంతో ఒక అబ్బాయి ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నాడని సోషల్ మీడియాలో హల్చలైంది. దీంతో కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వీరి ఇంటర్వ్యూస్ ని తీసుకోవడం మొదలుపెట్టారు. అలా ఆ ఇంటర్వ్యూస్ ద్వారా వచ్చిన ఫేమ్తోనే అంకిత ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి అందులో వ్లాగ్స్ చేయడంతో కొద్ది రోజుల్లోనే ఈమెకి సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. ఇక అలా కొన్ని రోజులు వీరి కాపురం బానే సాగినా రాజా ఫ్యామిలీ రాజాతో ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నావని, ఆమెకు పిల్లలు కూడా పుట్టరని, వారు వ్యభిచారం చేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారని, తనని వదిలేసి ఒక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోమని, అప్పుడే సమాజంలో నీకు గౌరవం ఉంటుందని చెప్పిన రాజా మాటలు రాజా వారి మాటల్ని పట్టించుకోలేదు. ఇక అలా వెళ్ళి పెళ్లి తర్వాత కూడా అంకిత తన తల్లికి ఇల్లు కట్టించడానికి డాన్స్ ప్రోగ్రామ్స్, షాప్ ఓపెనింగ్, భిక్షాటన చేస్తూ ఆ డబ్బుని సేవ్ చేయటం మొదలుపెట్టింది. ఇదిలా ఉంటే అఖిల్ రాజా ఆర్థికంగా తన భార్య మీదే డిపెండ్ అవ్వడం, car E M I, credit card bills ని కూడా కట్టడానికి అంకితనే డబ్బులు అడగడంతో అప్పటి నుండి వీరిద్దరికీ మనస్పర్ధలు మొదలయ్యాయి. ఎందుకంటే పెళ్లికి ముందే వీరిద్దరూ ఒకరి సంపాదన మీద మరొకరు రైట్స్ లేవని అగ్రిమెంట్ చేసుకోగా అఖిల్ రాజా అగ్రిమెంట్స్ ని బ్రేక్ చేయడంతో వీరిద్దరికీ ఆ విషయంపై గొడవలు మొదలయ్యాయి. అంతేకాకుండా అఖిల్ రాజా ముందుగా తాము ఇల్లు కొనుక్కొని హైదరాబాద్లో సెటిల్ అయ్యాక తన తల్లి మరియు అక్కల గురించి ఆలోచిద్దామని చెప్పినా అంకిత వినేది కాదు. ఇక ఈ క్రమంలోనే రాజా తల్లిదండ్రులు అంకితకి ఫోన్ చేసి తమ కొడుకును వదిలేయమని, ఊర్లో తమ పరువు పోతుందని కన్నీళ్లు పెట్టుకుని బ్రతిమలాడడంతో ఈ పెళ్లి తనకి సెట్ అవ్వదని అంకిత అఖిల్ రాజాకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. దీంతో పెళ్లైన సంవత్సరానికి వీరిద్దరు విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక ఈ విషయాన్ని ముందుగా అఖిల్ రాజా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అన్ని చోట్ల ఈ వార్తలు హల్చలయ్యాయి. ఇక అలా ఎంతో ఆదర్శంగా ఉంటూ పిల్లలు లేకున్నా అడాప్ట్ చేసుకుంటామని చెప్పిన ఈ జంట పట్టుమని సంవత్సరంన్నర తిరక్క ముందే విడిపోవడంతో నెటిజన్లందరూ షాక్కి గురయ్యారు. ఇదిలా ఉంటే వీరి విడాకుల తర్వాత అంకితకి నెగిటివిటీ రావడంతో తన ఫీలింగ్స్ ని షేర్ చేసుకోవడానికి, తనేంటో జనాలకి చెప్పుకోవడానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ కోసం చూస్తున్నప్పుడే కామన్ మ్యాన్ కేటగిరీలో ఐదుగురిని హౌస్లోకి పంపిస్తామని తెలుసుకుని అంకిత ఈ అవకాశాన్ని ఎలాగైనా వినియోగించుకోవాలని తన ఆడిషన్ వీడియోని పంపగా అందులో ఈమె సెలెక్ట్ అవ్వడంతో నాలుగు వందల యాభై మందిలో అగ్ని పరీక్షకి జడ్జెస్ని కలవచ్చనుకుంది. కానీ ఆమె గతంలో వ్యభిచారం చేయడం, కస్టమర్లతో వెళ్లడం లాంటి వీడియోస్ని ఇతర ట్రాన్స్జెండర్స్ తీసుకొని ఉండడంతో అంకిత అంటే గిట్టని వారు బిగ్ బాస్ టీంకి ఆ వీడియోస్ని పంపుతూ ఇలాంటి వారిని షోలో సెలెక్ట్ చేస్తే మీ పరువే పోతుందని బిగ్ బాస్ టీంని రెచ్చగొట్టడంతో అంకితని అగ్ని పరీక్షకు వెళ్లకుండా ఆపేసి ఇంటికి పంపించడంతో ఈమె మానసికంగా కృంగిపోయి కొన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ తన బాధని వ్యక్తపరుస్తోంది. అంకిత విషయంలో మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.